కేరళలోని వయనాడ్లో కొండచరియలు విరిగిపడిన ప్రాంతాల నుంచి ప్రజలను రక్షించేందుకు పోర్టబుల్ వంతెనల్ని సహాయక బృందాలు ఉపయోగిస్తున్నాయి. రోడ్డు మార్గాలు ధ్వంసమై రాకపోకలకు వీలులేని ప్రాంతాల్లో వీటి ద్వారా ప్రజలను తరలిస్తున్నారు. రెండో ప్రపంచ యుద్ధం సమయంలో ఉపయోగించిన వీటిని బెయిలీ వంతెన అని పిలుస్తారు. ఈ పోర్టబుల్ వంతెన నిర్మాణానికి కావాల్సిన పరికరాలను ఢిల్లీ, బెంగళూరు నుంచి తెప్పించారు. ఆర్మీ బృందం బ్రిడ్జిల నిర్మాణం చేపట్టింది. సహాయక చర్యలకు ఇవి ఎంతో ఉపయోగంగా ఉంటాయి. కొండ చర్యలు విరిగిపడటంతో రోడ్డు మార్గాల ద్వారా ధ్వంసమైన ప్రాంతాల్లో చిక్కుకున్న ప్రజల్ని తరలించేందుకు పోర్టబుల్ బ్రిడ్జిను వాడిన దృశ్యాలను ఆర్మీ షేర్ చేసింది. రెండో ప్రపంచ యుద్ధం సమయంలో బ్రిటిషర్లు ఈ బెయిలీ బ్రిడ్జిల్ని అభివృద్ధి చేశారు. వీటిలో ఉపయోగించే పరికరాలను ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి సులభంగా తీసుకెళ్లవచ్చు. వాటిని అసెంబుల్ చేయటానికి ప్రత్యేక టూల్స్ అవసరం ఉండదు. ప్రకృతి విపత్తు సమయంలో తాత్కాలిక నడక మార్గాలుగా ఉపయోగిస్తున్నారు. యుద్ధం సమయంలో ఈ వంతెనలను రూపొందించడంలో కీలకంగా వ్యవహరించిన బ్రిటిష్ వార్ ఆఫీస్లోని సివిల్ సర్వెంట్ డొనాల్డ్ బెల్లీ పేరు మీదుగా వాటిని అలా పిలుస్తున్నారు. అప్పట్లో ఈ తాత్కాలిక వంతెనలు ట్యాంకుల బరువులు కూడా మోసాయని చెప్తారు.